కడప టౌన్లో పొట్టి శ్రీరాములు విగ్రహం నుండి పాత వన్ టౌన్ వరకు టీడీపీ జిల్లా అధ్యక్షులు మరియు పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహణ. ర్యాలీ అనంతరం రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సూపర్ GST సూపర్ కార్యక్రమం నిర్వహించడానికి ప్రధాన కారణం రాష్ట్రంలో ఏ విధంగా అయితే డబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తుందో ఆ క్రమంలోనే కేంద్రంలో GST తగ్గించడం వలన ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ ప్రజలు సౌకర్యార్థంగా వాడుకునే దాదాపు అన్ని వస్తువులపైన GST తగ్గడంతో ప్రతి కుటుంబానికి ప్రతి నెల 15,000 రూపాయల లాభం చేకూరుతుందన్నారు.
ప్రజలు కేంద్రంలో రాష్ట్రంలో ఒకటే ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ప్రజలకు ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన GST సంస్కరణలు బట్టి తెలుస్తూ ఉంది. 28% నుంచి 18%కు, 18% నుంచి కొన్ని చోట్ల 5%కు GSTని తగ్గిస్తూ ప్రతి వస్తువు మీద కూడా ధరలను తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది ఒక దేశ చరిత్రలోనే పెద్ద సంస్కరణ అని చెప్పొచ్చు. మరి ఈరోజు ప్రజలకు అన్ని రకాలుగా కూడా తక్కువ ధరతో ప్రతి ఎసెన్షియల్ కమాడిటీ కూడా రావడం, దొరకడం, అదేవిధంగా కొనుగోలు శక్తి, ప్రజలకు కొనుగోలు శక్తి పెరగడం, తగ్గిన ఆదాయమైనా పర్వాలేదు ప్రజలకు మేలు జరగాలని చెప్పి ఆలోచన చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వంలో డబుల్ ఇంజన్ సర్కారు ఈ నిర్ణయం తీసుకోవడం ప్రజలకు మేలు చేసే గొప్ప విషయం. ప్రజలందరూ కూడా ఈరోజు ఈ GST ఫలితాలను అనుభవిస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలే విస్తృతంగా తీసుకుపోయి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్త భాగస్వామ్యంతో డబుల్ ఇంజన్ సర్కార్ పనిచేసే తీరు ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ GST rally చేస్తున్నాం. మరి ప్రజలకు కొనుగోలు శక్తి పెరుగుతూ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తే ఆదాయం ద్వారా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అభివృద్ధి చేసుకునే దానికి, మూలనిధి వ్యయాన్ని పెంచేదానికి, అభివృద్ధికి ఈ నిధులన్నీ ఖర్చు పెట్టేదానికి కూడా ఆస్కారం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా ఈ GST ధరల తగ్గింపు కార్యక్రమాన్ని మరి దసరా, దీపావళి బొనంజాగా మనం పేర్కొనవచ్చని చెప్పి తెలియజేస్తాం.
నమస్కారం. ఈ రోజు ఇక్కడ గోకుల్ లాడ్జ్ దగ్గర మనము GST మీద అవగాహన కార్యక్రమం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో గౌరవ విప్ మరియు శాసనసభ్యురాలు మాధవిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరగనున్నది. దీనికి సంబంధించి GST అధికారులు, అదేవిధంగా కార్పొరేషన్ అధికారులు, GST champions కానివ్వండి, అందరూ కూడా ఇక్కడ సమావేశమై ఉన్నారు. ఈ గోకుల్ లాడ్జ్ నుండి మహిళా పోలీసు ప్రాంగణం వరకు జరిగేటువంటి ర్యాలీ ద్వారా అందరికీ అవగాహన కల్పించడము, అదేవిధంగా అక్కడ ఒక చిన్న సభలాగా ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఈ GST తగ్గు అన్న దాని వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయి ప్రజలకి అని తెలియజేయడంతో పాటు ప్రజలందరూ కూడా అవగాహనతోటి ఏదైనా దుకాణాలకు వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ యొక్క ధరలు తగ్గాయా లేదా, ప్రతిసారి తీసుకుంటున్నటువంటివి నిత్యావసరాల కోసం కొనుగోలు చేసేటువంటి వాటన్నిటిలో కూడా ప్రభుత్వం తగ్గించినటువంటి GST వల్ల వచ్చే లాభాలు వాళ్ళందరికీ చేరుతున్నాయా లేదా అని వాళ్ళు కూడా అవగాహన పొందిన తర్వాత షాపుల్లో అందరూ కూడా వాళ్ళు అడగలుగుతారు. అదేవిధంగా దుకాణదారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వాటిని ప్రజల దాకా ఆ లబ్ధిని పంపించే విధంగా కూడా చూస్తారన్న ఒక ఉద్దేశంతో ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ఇది. గౌరవ ప్రధానమంత్రి గారు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, అందరూ కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్న ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు. సో అందులో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. దీన్ని విజయవంతం అందరూ కలిసి చేస్తున్నారని కోరుకుంటున్నాను. Thank you.
Awareness campaigning లో భాగంగా మనము ఈ ఉత్సవాలు చేసుకుంటున్నామండి. యాక్చువల్ గా GST 2.0లో చాలా ఐటమ్స్ మీద రేట్ ఆఫ్ ట్యాక్స్ తగ్గింది. దాదాపు 410 ఐటమ్స్ మీద రేట్ ఆఫ్ ట్యాక్స్ తగ్గింది. వాటిల్లో ప్రజలకు మనకు నిత్యావసర వస్తువుల మీద 28 ఐటమ్స్ మీద తగ్గింది, బైకుల మీద తగ్గింది, టీవీల మీద, డిష్ వాషర్ల మీద, అన్నిటి మీద రేట్ ఆఫ్ ట్యాక్స్ తగ్గడం వల్ల ప్రజలకి కొనుగోలు శక్తి పెరగాలి, ప్రజలకు సేవింగ్స్ కలగాలి అని మన గౌరవనీయ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారు. అందుకే ఈ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాము. దీనిలో భాగంగా మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. మీరు కూడా మీడియా ద్వారా ప్రజలకి ఈ GST యొక్క ఫలితాలు, ఈ డబ్బులు సేవింగ్స్ అన్ని కూడా వాళ్ళ వరకు ఫలితాలు బెనిఫిట్ పోయేలాగా మీరందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. Sumathi, joint commissioner, commercial taxes.